హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ కట్ చేయబోతున్నాను. ఈ బ్లౌజ్కు సైజు మెజర్మెంట్ అన్నీ ఉండి ఏ ఒక్క పాయింట్ను మిస్ అయినా అది బ్లౌజ్ కుదరదు. అది ఆ పాయింట్ ఏందో తర్వాత చెప్తాను. ఇప్పుడు చూడండి, ఆ పాయింట్ ఏందో తర్వాత చూద్దాము, కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు బ్లౌజ్ను ఎలా కట్ చేయాలి, ఫస్ట్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, క్లాత్ను ఎలా పెట్టుకోవాలో చూద్దాము. క్లాత్ అన్నది సైడ్కు అంచులు ఉంటాయి చూడండి, ఇవి అంచులు అంటారు కదా, ఈ అంచులను సైడ్కు వేసేయాలి. ఇటు మనము ఇట్లా ఓపెన్స్ ఉంటాయి చూడండి, ఈ ఓపెన్స్ అన్నది ఇటు సైడ్ ఉంచుకోవాలి, మనం రైట్ సైడ్. మనం కటింగ్ అన్నది రైట్ సైడ్ నుండి వాటం ఉంటుంది మనకు కటింగ్కి. ఈ రైట్ సైడ్ నుండి కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ వెనుక భా వెనుక భాగంకు నేను మెజర్మెంట్ పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వెనుక పార్టును ఎలా పెట్టాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నుండి క్లాత్ని ఎలా పెట్టాలి, ఎలా తీయాలి అన్నది మొత్తం కంప్లీట్గా చూపిస్తున్నాను.
కింద వస్తుంది కదా, పైకి తీసేస్తే
మీరు చూడండి, it's open side ఉంది, ఈ అంచులను సైడ్కి వేసేసిన. ఈ ఓపెన్ సైడ్లో ఇటు సైడ్ అటాచ్ ఉంటుంది చూడండి, ఇది అటాచ్, ఇది వెనుక పార్టుకు వీపు ఎత్తు వస్తుంది, ఇది ఇది ఎత్తు వస్తుంది, ఇది చుట్టుకొలత వస్తుంది చూడండి.
రావద్దు అది డ్రెస్ మెటీరియల్ వెయ్యమ్మ.
ఇది ఇప్పుడు చుట్టుకొలతను ఎత్తును అన్నీ చూపిస్తాను చూడండి. ఇది కూడా ఎత్తుకు కింది భాగంను ఇలా పట్టుకోవాలి, ఓన్లీ వెనుక పార్ట్నే పట్టుకోవాలి, ఈ ముందు భాగాలను ఇలా వదిలేసేయాలి.
ఫస్ట్ పాయింట్ ఐదు వేలు, ఫస్ట్ పాయింట్ ఐదు వేలు.
ఇలా వదిలేసి వెనుక భాగంను నేను రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను ఒకేసారి చూడండి. ఇగో డాట్స్ కోసమని నేను ఒక ముప్పావు ఇంచు వదిలేస్తున్నాను. ఈమె చాలా సన్నగా ఉంటుంది కాబట్టి ముప్పావు ఇంచు వదిలేస్తున్నాను. ఇగో కుట్లకు టూ ఇంచెస్ చూడండి. షోల్డర్ ఈ పాయింట్ ఎలా ఒక్క పాయింట్తోనే బ్లౌజ్ కుదురుతుంది, ఆ ఒక్క పాయింట్ ఏంటో చెప్తాను చూడండి. ఇప్పుడు చుట్టుకొలత అయింది కదా, ఇప్పుడు ఎత్తు, నెక్స్ట్ ఎత్తు ఎలా తీసుకోవాలి చూడండి.
చూసినావా ఇవన్నీ చూసినామా?
ఇగో బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క దాటు ఉంది కదా, ఈ దాటు ప్లేస్లో ఇలా పట్టుకోవాలి.
బ్యూటీ కోసం అన్నారు పెట్టిన ఆడ పెట్టేసిన నువ్వు అంతా అన్నీ వీడియో.
అవును కరెక్టే.
ఈ ఈ పీకి ఉంది కదా, ఇది షోల్డర్, ఈ షోల్డర్ మిడిల్ భాగంలో పట్టుకోవాలి చూడండి.
నేను చూసా ఇంటి దగ్గర. నా ఫోన్ ఎందుకు బయట పెట్టేయాలి.
ఇలా కిందికి కుట్టుకు వదిలేసి
మీదేనా ఇది కూడా?
ఇక్కడ కూడా కుట్టుకు చూడండి. మీకు ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు ఇలా ఒక లైన్ ముందే కొట్టేసుకున్నా పర్వాలేదు.
ఇది బాగుంది. స్టిచ్చింగ్ కూడా వాళ్ళదే కదా, వర్క్కి.
ఇలా లైన్ కొట్టేసుకున్నా పర్వాలేదు. ఈ లైన్ నుండి మనం ఇప్పుడు కొలతలు తీసుకోవచ్చు, ఈజీగా అవుతుంది మర్చిపోకుండా.
ఈరోజు ప్రియా ఆంటీ మీరు నిమ్మలంగా కూర్చున్నారు.
చూడండి, ఈ ఈ పాయింట్ నుండి ఇలా ఇక చూడండి, ఇటు కుట్టు కొలివేసిన, ఇది చుట్టుకొలత అయింది, ఇది ఎత్తు అయింది. చూడండి, నేను బ్లౌజ్తోనే చూపిస్తున్నాను, మెజర్మెంట్ ఏం టేప్తో కాకుండా మొత్తం బ్లౌజ్తో చూపిస్తున్నాను.
మాదేనా? ఎవరు లింకి లింకి లాస్ట్ ఒక్కటి దాన్ని ఏమంటారు?
చూడండి, ఇప్పుడు ఇది
ఒకటి ఉంది, ఒకటి
ఇదేంది నెక్కు.
డ్రెస్ కటింగ్ చూపిస్తున్నా నేను.
చూడండి, నెక్కు అన్నది ఇలా మిడిల్లో కరెక్ట్గా పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా పట్టుకోవాలి.
బుక్ తీసి
నెక్ కరెక్ట్ మిడిల్ పార్ట్లో చూడండి, ఈ లైన్ కొట్టినా కదా, ఈ లైన్ అన్నది మూడు పాయింట్లకు యూజ్ అవుతుంది. ఎత్తుకు, ఇక్కడ నెక్కుకు, ఇక్కడ చంక ఎత్తుకు, మూడుటికి ఈ లైన్ అన్నది యూజ్ అవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మర్చిపోకుండా ఈ లైన్ కొట్టేసుకుంటే ఈజీగా పెట్టుకోగలుగుతారు. చూడండి, ఇప్పుడు నేను పట్టేది చంక ఎత్తు. చూడండి, చంక ఎత్తు కూడా ఇదే లైను. చూడు, మూడు పాయింట్లకు ఈ ఈ లైన్ అన్నది యూజ్ అవుతుంది. చూడండి, ఇగో ఇదిగో ఇది చుట్టుకొలత, ఇది ఎత్తు, ఇది నెక్కు, ఇది చంక ఎత్తు, మూడుటి అయిపోయినాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఏ ఒక్క పాయింట్ అన్నా చూడండి, ఆ ఒక్క పాయింట్తోనే ఇప్పుడు బ్లౌజ్ అనేది కుదురుతుంది. చూపిస్తాను, ఆ పాయింట్ ఏందో చూపిస్తాను. నెక్స్ట్ ఇది ఇక్కడ కూడా పట్టాలండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఇది అనేది క్రాస్ వచ్చేస్తుంది, సంఖ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఈమె సన్నగా ఉన్నది కాబట్టి అంత తేడా ఉండదు, కానీ మీకు చూపిస్తున్నాను చూడండి.
రాసుకో.
ఇప్పుడు ఇగో నేను టేపుతోనైతే వన్ పాయింట్ ఎయిట్ చూడండి, నేను టేపు కూడా చూపిస్తున్నాను.
ఫస్ట్ నుంచి అంటే నీకు అర్థం కావాలా?
సన్నగా ఉన్న వాళ్ళకి ఇది వన్ ఇంచ్ కదా, వన్ అండ్ హాఫ్ కదా, వన్ అండ్ హాఫ్ అంటే ఒకటి point five, six seven eight, one point eight దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. ఇట్లా నేను ఏళ్ళతో అయితే ఇలా టైట్ ఏళ్ళు పట్టాల, ఇలా టైట్గా ఏళ్ళు, టేపు లేకుండా ఇలా టైట్గా ఏళ్ళు పట్టుకొని ఇలా పెట్టేసుకోవాలి. అంతే. టేప్తో అయినా అంతే వస్తుంది, మన ఏళ్ళతో అయినా అంతే వస్తుంది. కాకపోతే సన్నగా ఉన్నవాళ్ళు, కొంచెం మీడియంగా ఉన్నవాళ్ళు, కొంచెం లావుగా ఉన్న వాళ్ళు ఏళ్ళు అన్నది తేడా వస్తాయి కాబట్టి నేర్పించేటప్పుడు వాళ్ళు ఊరికే డౌట్లు ఈ ఏళ్ళతో మెజర్మెంట్ చెప్పినప్పుడు వాళ్ళు నాది ఇంత వస్తుంది మేడం, నాది అంత వస్తుంది మేడం అందురు అన్నట్టు. అందుకే మేము అప్పటి నుంచి టేప్తో యూజ్ చేసి టేప్తోనే కటింగ్ చూపిస్తున్నాము.
అందరి సేమ్ ఉండే కదండి ఏళ్ళు, ఒకరి లావుగా ఉంటాయి, ఒకరి సన్నగా ఉంటాయి, ఒక్కొక్కరి ఒక్కొక్క రకం ఉంటాయి కాబట్టి అప్పటి నుంచి టేప్ అన్నది యూజ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు నేను పీటీ అంటే పీటీ అంటే షోల్డర్, ఇగో ఈ షోల్డర్ను ఇలా పెట్టేసుకున్నా. ఇగో ఇక్కడ కుట్టు వదిలేసిన, ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకున్నా, ఇగో ఇక్కడ కుట్టు వదిలేసిన. చూడండి, ఇవే పాయింట్స్ బ్యాక్ పార్ట్. ఈ ఈ పాయింట్స్తోనే బ్యాక్ పార్ట్ అన్నది ఇలా కట్ చేస్తామన్నట్టు. ఈ ఇవన్నీ యూజ్ చేసి ఇవన్నీ మెజర్మెంట్ పెట్టిన తర్వాత అప్పుడు డ్రా చేసుకోవాలన్నట్టు. ఇగో నేను పెట్టేటప్పుడు స్కేల్ను కొంచెం క్రాస్ చేస్తున్నా, ఇవి బాగా డీప్ లేదు కాబట్టి నేను ఎక్కువ క్రాస్ చేస్తలేను. సన్నగా ఉంటుంది కాబట్టి మళ్ళీ కొంచెం ఏజ్డ్ కాబట్టి నేను ఎక్కువగా క్రాస్ ఏం తీసుకోవట్లేదు. డీప్ నెక్ తీసుకున్నప్పుడు ఇది ఇక్కడ ఇంతే ఉంచాలా, ఈ లైన్ అనేది ఇక్కడ జరుగుతుంది అంతే.
బోట్ నెక్ కదా ఒక్కొక్కరు రావు. వస్తాయి.
చూడండి ఎంత బాగా వచ్చిందో ఇది. ఇలా ఇప్పుడు ఇంతే ఇది అన్నది ఇగో ఇటు ఒక బెత్తడు, ఇటు ఒక బెత్తడు. చూడు, నేను టేప్తో కాకుండా నార్మల్ ఏళ్ళ నార్మల్ ఏళ్ళతోనే చెప్తున్నాను. మీరు కామెంట్లో ఇలా ఒకసారి పెట్టారు కదా, మాకు టేప్ మెజర్మెంట్ కాకుండా నార్మల్గా ఈ నార్మల్ మెజర్మెంట్ చూపిమని ఇక అట్లా ఇలా చూపిస్తున్నాను. చూడండి, ఇది చంక, ఇది ఇది నెక్కు. చూడండి, ఇది చూద్దాము కరెక్ట్ వచ్చిందా లేదా చంక. ఇగో ఇక్కడ కుట్టు వదిలేసిన,
ఇదేనా కొలత? బాడీ కొలతనేనా? డ్రెస్
చూడండి ఇలా. ఇది నెక్కును కూడా డౌట్ వస్తే ఇలా కొలుసుకోవచ్చు.
డ్రెస్ ఇక బ్లౌజ్ ఏది కానీ డ్రెస్సే పెట్టు.
డౌట్ డీప్ ఉందా, ఎలా ఉంది, మనం కరెక్ట్ పెట్టామా లేదా అన్నది కూడా ఇలా పట్టుకొని ఇలా చూసుకోవచ్చు.
అందరూ పెట్టేసుకోండి.
చూడండి, ఇక్కడ పైన కుట్టు వదిలేసి ఇలా కుట్టు వదిలేసుకుంటూ చూసుకుంటూ రావాలి.
రేపు తీసుకొస్తారండి. అంటే నార్మల్గా నేర్పించేదాన్ని కదా.
చూడండి,
మనం చిన్నది కట్ చేద్దాం. నీకు మంచిది చెప్పాను.
ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్.
నేను అక్కడ కుట్టేది బ్రష్ ఇక్కడనే.
ఇప్పుడు నే ఏ ఒక్క పాయింట్ అన్నా చూడండి, ఈ పాయింట్ అన్నది కరెక్ట్గా పెట్టకపోతే మాత్రం బ్లౌజ్ అన్నది అస్సలే కుదరదు.
బుక్ కూడా రాసుకో. ముందు భాగం కూడా
ఈ పాయింట్ అన్నది కరెక్ట్ తీసుకోవడంలోనే ఉంటుంది. మనం సన్నగా ఉన్న వాళ్ళకి కొంచెం పాయింట్ తక్కువ, మిడిల్గా ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ, ఇంకా లావు ఉన్న వాళ్ళకి ఇంకెక్కువ, ఇలా చూసుకుంటూ తీసుకోవాలి.
ఇదంతా కుట్టు క్లాస్ ఇట్లా అద్దుగా.
లేదు అందరికీ నేను సేమే తీసుకుంటా అంటే బ్లౌజ్ మాత్రం అస్సలు కుదరవా.
ఇప్పుడు డ్రా చేస్తే
చూడండి,
నేను కూడా డ్రా చేస్తాను. చెయ్యి ఫోల్డ్ చేసి పక్కకు పెట్టే, ఈయనే పెట్టింది మార్కర్ చేసి
చూడండి ఇలా పాయింట్ వైజ్గానే కట్ చేయాలి. నేను ఇటు నుండి వస్తా అటు నుండి వస్తా అంటే కటింగ్ కుదరదు. ఇగో నెక్ నుండి స్టార్ట్ చేయాలి. ఇగో నెక్ కట్ చేసిన, పైన షోల్డర్ కట్ చేసిన, నెక్స్ట్ ఇగో చంక కట్ చేస్తున్నాను.
ఇది కూడా ఫోల్డ్ చేసి
చూడండి, చంక పక్కల కుట్లు వేసినప్పుడు కరెక్ట్గా కొంచెం ఐడియా ఉంటుంది ఇలా గుర్తు పెట్టుకుంటే.
కుట్టుడే ఇక నువ్వు కుట్టుడు నేర్చుకో ఫస్ట్.
నాలుగు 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 వందలు
చూడండి ఇలా
అయితే కుట్టుడు నేర్చుకో. ఇప్పుడు కటింగ్ ఎక్స్ప్లెయిన్ రేపు నేర్పుతా. ఇప్పుడు కటింగ్ ఏం చెప్పినా ఇక్కడ నేర్చుకో.
అవును.
వచ్చి కొంచెం కట్
కుట్టుడు వద్దు వేలో అన్నట్టు.
ఇది వెనుక పార్ట్ అన్నది చూడండి ఇలా. ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ను మంచిగా క్లియర్గా చెప్పినాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థమయ్యేలా
నాలుగు
వెనుక భాగం ఒకటి, ముందు భాగం
చెప్పినాను. ఇప్పుడు నేను ముందు భాగం చెప్తాం. ముందు భాగం కూడా సన్నవారికి ఎలా తీసుకోవాలి, మిడిల్గా ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలి, లావుగా ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలి అన్నది చూపిస్తాను.
ఓపెన్ అన్నమాట. ఇది మన బ్లౌజ్ లాగానే షోల్డర్ ఎంత ఉంటుందో అంత తీసుకోవాలి. అన్ని బ్లౌజ్ లాగానే తీసుకున్నప్పుడు దీనికి ఫీట్ ఎంత ఉంటుందో ఫీట్ అంత తీసుకోవాలి.
చూడండి, ఇదిగో
ఫీట్కి నెక్ ఎంత ఉంటుందో నెక్ అంత తీసుకోవాలి.
ఇది
ఎక్కువ డీప్ని బట్టి ఇవన్నీ సేమ్ ఆమె
కానీ ఫోల్డింగ్ మాత్రం ఒక్కొక్కటి మనం బ్లౌజ్ ఫోల్డింగ్ చేసినట్టే నాలుగు మడతలు బ్లౌజ్ పెడతారు.
ఇట్లా నాలుగు ఇట్లా పెట్టే బదులు నాలుగు మడతలు మనకి ఈజీగా వెళ్ళదని పొడవు తీసుకొని ఇట్లా పెడతాం నాలుగు మడతలు. ఇది ఇట్లనే బంద్ వెళ్తుందని ఇది ఇట్లా అసలుది అట్లా కట్ చేసి చూపిద్దాం రెండు తీసిన పద్ధతి ఎట్లా
చూడండి క్రాస్ అన్నది ఎలా పెట్టానో చూసిండ్రా. ఇక చూడండి, ఇక ఇలా ఉండే,
ఇది వెనక ముందు సేమ్ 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 తీసుకోవాలి.
ఇలా ఇలా ఉంది కదా, ఇలా ఉన్నదాన్ని తీసి ఇలా తీసి ఇలా రిటర్న్ అని ఇలా వేయాలి.
ముందు వైపు చిన్నగా వెనక వైపు పెద్దగా అన్నప్పుడు వెనక తిప్పి ముందు వైపు సేమ్ సంఖ సంఖ కూడా సేమ్.
అన్నీ సేమ్ ఏముండదు.
ఇలా తీసుకుందాం, ఇలా తీసుకుందాం.
ఇలా కొలత ఇక్కడ నుంచి చేంజ్ ఇక్కడ నుంచి మనకి ఈ నుంచి దాకా కటింగ్స్ ఏడ వదులుకోవాలి.
లేకపోతే
ఓకే, స్కర్ట్.
నేను ఇరవై ఇంచులకు కటింగ్ వదులుతాను నేను, కానీ ఈ నుంచి ఇరవై ఇంచులకు కటింగ్.
ఓకే.
ఈ నుంచి చెస్ట్ పాయింట్ ఏడు, ఈ చెస్ట్ పాయింట్ ఏంది, ఈ వేస్ట్ పాయింట్, ఈ ప్లేస్ చెస్ట్ కింద వేస్ట్ పాయింట్ ఏంది, కింద హిప్ కొలత.
చూడండి, టూ ఇంచెస్ మలిపేసి
హిప్ రౌండ్గా మనకి ఈ పెట్టకపోతే అట్లా పెద్ద కనబడితే
ఇలా చుట్టూ డ్రా చేసేసుకుందాం.
సైడ్.
ఇస్తారు ఇస్తారు.
అవును, ఓకే.
చుట్టూ ఇలా డ్రా చేసుకున్న తర్వాత
ఆ హిప్ రౌండ్ మెజర్ చేసి మనకి కరెక్ట్ క్లోజ్ అయ్యేటట్టు ఉంచుకొని మనకి ఎంత ఉంది అంతా ఇక్కడ హిప్ దగ్గర పెట్టుకోవాలి.
ఓకే.
ఆ మూడు మెజర్లు పెట్టిన ఎట్లుంది చెస్ట్ నేను అందాజ పెట్టుకున్నాను. ఈ ఏం టేప్ పెట్టాలి, చెస్ట్
చూడండి, స్కేల్తో అయితే
వెస్ట్ ఇది దీనికంటే హాఫ్ ఇంచ్ లోపలికి, అంటే ఈ ప్లేస్లో లేచినట్టే ఈడ మళ్ళీ కూర్చోవాలి.
వస్తుంది.
మళ్ళీ క్లోజ్ కావాలి. ఓకే.
ఇక్కడ మనం తిప్పినట్టు ఇట్లా వచ్చేస్తుంది. ఈడ మళ్ళీ మనకి చెస్ట్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ మళ్ళీ చిన్నది కదా, ఈడ మళ్ళీ వెస్ట్, ఇక చెస్ట్ వెస్ట్, ఇది ఇది చెస్ట్, ఇది వెస్ట్. మళ్ళీ హిప్ హిప్ దగ్గర మళ్ళీ ఈడ కంటే ఈడ మళ్ళీ ఇంకా హాఫ్ ఇంచ్
మనకి పెట్టినారు క్రాస్ రావాలి.
అంతే కదా, హిప్ ఎంత ఉన్న వాళ్ళు
చూడండి, చుట్టూ లైన్ గీసేసిన.
మీరు అలా పెట్టినారు కదా అది వీడియోస్ క్లాస్లలో
పెట్టిన క్లాసులలో పెట్టినా పెట్టలేదు, పెట్టలే నీకు
పెట్టినారు. విత్ బుక్తో సహా పెట్టినారు.
చెప్పిందా?
రాసి కలర్స్.
అక్కడ ఎల్లో డ్రెస్ అవును
ఆహా, ఎల్లో డ్రెస్ నీళ్ళ పెట్టినారు.
చూడండి, ఇప్పుడు ముందు నెక్కు
ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ చుట్టుకొలత ఇది ఎంత ఉందో చూసుకోవాలి. చూసుకొని అది డబుల్ చేసుకొని మెజర్మెంట్ ఇది చూసుకోవాలి.
సైజులో తీసుకొని
చూసుకొని కలుపుకునేటప్పుడు మన కటింగ్ ఈ పైన మనం రెడీ టు కావాలి మనకి తెలుసు ఖర్చు చేసి అయిపోతుంది.
ఉక్కుల పట్టి పట్టి మాత్రమే కొలతలు కొలవాలి. కాజా పట్టితోటి అస్సలు కొలవకూడదు, ఎందుకంటే పెంచుడు పట్టి అన్నట్టు ఇది పెంచుడు పట్టి అవుతుందని ఉక్కు పట్టి మాత్రం మాత్రమే తీసుకోవాలి.
ఈడ ఎక్స్ట్రా మనం దొడ్డుగా చేసుకున్నట్టు వన్ ఇంచ్ టూ ఇంచ్ ఉంచుకుంటే ఈడ మాత్రం వన్ ఇంచ్ ఉంచుకోవాలి, ఈడ టూ ఇంచ్ ఉంచుకోవాలి. ఈడకి వచ్చేసరికి ఇట్లా కలిపేసి మళ్ళీ క్రాస్గా
ముందు నెక్కును
మళ్ళీ మనకి ఇది ఎగ్జాక్ట్ ఇది కలపాలి, ఖర్చు ఇది కలపాలి.
ఇక్కడికి వచ్చింది. ముందు నెక్కును
మళ్ళీ మనకి ఇది ఎగ్జాక్ట్ ఇది కలపాలి, ఖర్చు ఇది కలపాలి.
ఇక్కడికి వచ్చింది.
ఇది కుట్టడం మెయిన్ తెలియాలి.
ఇప్పుడు టూ ఇంచెస్ మైనస్ చేసేద్దాము.
తెలుస్తుంది.
ఏళ్ళతోటి చూడండి ఇట్లా.
అదే ఖర్చు కుట్టాలా?
చూడండి, ఈ మిడిల్ పాయింట్ దగ్గర ఇది ఈ సన్నగా ఉన్న వారికి ఈ పాయింట్ అన్నది దిగదు, ఇది కరెక్ట్ ఈ పాయింట్ దగ్గరనే వస్తుంది.
ఇక్కడ కొంచెం అంతా ఉంది కదా, కొంచెం క్రాస్గా తీసి
చూడ చూద్దాం సైజ్ బ్లౌజ్కి ఎలా ఉందో.
చౌకల్లాగా నిలబడాలి, లేకపోతే ఇట్లా నిలబడితే కొనాలి.
ఇదిగో ఫస్ట్ ఈ పాయింట్ దగ్గర గుర్తు పెడదాము.
డ్రెస్ నెక్ సేమ్ పెట్టుకుందాం, పెద్దగా అనిపిస్తుంది.
ఇదిగో మిడిల్లా ఇదిగో ఇక్కడికి ఉంది పాయింట్ చూడండి, ఇగో ఇక్కడికి ఉంది చూడండి, దిగలేదు.
ఇప్పుడు చూడండి మనకు సేమ్ అంటే టాప్ రెడీ.
ఇప్పుడు ఇది ఇంతే. చూడండి ఎంత ఈజీ ఉందో.
ఇక్కడ వరకు చెస్ట్ పాయింట్, ఇది
ఈ దగ్గర కూడా పెట్టుకోవాలి పాయింట్.
బ్లౌజ్ సెట్ చేసుకోవాలా?
ఇది లో చంక, లో చంక అన్నది కొంచెం లోపల నుంచి వచ్చేస్తుంది,
పెట్టుకోవాలి. ఇంటి దగ్గరనే ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్
ఇంతే. ఇది టూ ఇంచ్ దగ్గర
పోయింది.
చూడండి, టూ ఇంచ్ దగ్గర
ఫస్ట్ డ్రెస్ స్టార్ట్ చేసినప్పుడు ఏం చేయాలి, క్లాత్ తీసుకోవాలి.
చూడండి ఎంత ఈజీగా ఉందో.
Plain jacket, plain plain dress neck వేసుకోవాలి.
నెక్కును ఉక్కు పట్టి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, నెక్కును ఉక్కు పట్టి పట్టుకొని మాత్రమే నెక్కు కొలత కొలవాలి. చూడండి, ఉక్కు పట్టి పట్టి మాత్రమే ఇలా కొలిసిన దీన్ని ఉన్నదానికంటే లో చంక చేస్తాం వెనక భాగం కంటే.
జాకెట్కి వేసినట్టు ఇట్లా వేస్తే కూడా నాకు వేయదు. ఫస్ట్ పద్ధతి క్లాత్ అనేది షేప్ లాగా తీసుకొని దాన్ని పెట్టి కుట్టాలి.
ఇది అన్నది ఈ మిడిల్ పాయింట్ మనం టూ ఇంచెస్ మైనస్ చేసినాం కదా, అక్కడికే ఇది వచ్చేస్తుంది.
ఒక క్లాత్ ఒక క్లాత్ తీసుకో.
ఈ ఈ పాయింట్ అన్నది డాట్ పాయింట్ అన్నది ఈ పాయింట్ నుండి ఇట్లా అన్నట్టు
ఇది ఎట్లా అంటే
అదే అదే బాగుంటుంది కదా, అంత అట్లా వేయరు.
బార్డర్ ఉంది కదా
అది వేరే, మళ్ళీ ఇప్పుడు కాదు, అది ఇంకా ముందు నేర్చుకుందాం.
చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. బ్లౌజ్ అన్నది ఇలా కట్ చేస్తే కుదరదు అన్న మాటే ఉండదు.
ఒక ఇది బక్రం వేయాలా?
చూడండి, నేను మొన్నటి వరకు పెళ్లి కూతురికి ఇలా కుట్టాను కదా, ఎంత బాగా వచ్చినాయో బ్లౌజులు. సన్నాటి అమ్మాయి
బక్రం బక్రం
చూడండి,
ఇదే కావాలి,
ప్రతి డ్రెస్కినా
ఇది ప్రతి డ్రెస్కి. అందుకే మళ్ళీ రేపు వేసి ఇయ్యాలి, ఇయ్యకుంటే నీకు రాదనేసి మళ్ళీ
లో చంకని డైరెక్ట్ కట్ చేస్తున్నాం.
వీటికి ఉన్నాయా లేదంటే?
అవు పిల్లలకి ఏదో వెయ్యరు నాన్న, మనం అసలు నేర్చుకునే పద్ధతిలాగా నేర్చుకోలేదు. నేను వడ్డీ నేర్పిమంటే బాగా నేర్పిస్తాను.
కొంచెం తగ్గియాలని ఇగో తగ్గించేసిన, ఇది ఎందుకంటే కుట్టేటప్పుడు సాగుతుందని ఉన్నదానికంటే కొంచెం కిందికి జరిగి కట్ చేసేయాలి, కొంచెం
రేపు ఇటు వచ్చినాక వడ్డీ కూడా మనం తగ్గించుకున్న వడ్డీ కూడా ఉండగలుగుతాం. కానీ నీకు అట్లా నేర్పించింది రమ్మంటే రాదు.
ఫస్ట్ వచ్చి రెగ్యులర్ అంటే నార్మల్గా వేయచ్చు.
తీసేయాలి అన్నట్టు.
ఇది కావాలా అండి? ఇది కావాలా?
ఇది
కావాలి. దీనికి అటాచ్ చేయాలా? ఇది
ఐరన్ చేయాలా ఇప్పుడు?
చూడండి, ఇది రెండింటి మధ్యలో మిడిల్ పాయింట్లో పెట్టేసిన.
ఇది చూసి ఎట్లా వేసిందండి?
నేను ప్యాక్ చేసి అప్పుడు
ఇది అన్నది వీడికి టూ అండ్ హాఫ్ ఇంచెస్. ఇది మిడిల్ పాయింట్ కదా,
ఎప్పుడో కొనుక్కోవాలి మీరు.
ఇటు నుంచి ఇటు వన్ ఇంచ్, ఇటు నుంచి ఇటు వన్ ఇంచ్.
ఎంతండి?
కొంచెం సన్నగా ఉన్నది కాబట్టి వన్ ఇంచ్ సరిపోతుంది.
ఎప్పుడు ఎనభై రూపాయలకి కేక్ ఉంటుందో అది ఉంటుందో.
కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి మాత్రము వన్ ఇంచ్ వన్ ఇంచ్ కంటే ఎక్కువగా పెట్టేస్తాము. చూడండి, ఇది ఇది ఇగో దీన్ని బట్టి ఇది ఇలా పెట్టేస్తాము.
బ్లడ్ ఇది మొన్న చిన్నానికి లలిత చేశాక తీయలేదు కదా, షర్ట్ తీసేద్దాము అని
ఇది పాయింట్, ఇగో ఇది పక్కల కుట్లది. అది ఆ పాయింట్ ఈ పాయింట్ కలవాలి కుట్టేటప్పుడు. కరెక్ట్. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా కట్ చేస్తే బ్లౌజ్ కుదరదు అన్నదే లేదు.
ఓన్లీ
చూడండి, వెనుక పార్ట్ అయిపోయింది, ముందు భాగం అయిపోయింది.
ఈ ఈ ఒక్క పాయింట్ ఈ ఒక్క పాయింట్.
చూడండి, వెనుక భాగం ముందు భాగం.